ఏమండోయ్ అందరూ బాగున్నారా? ఇగో నేను చూపించేది ఏంటనుకుంటున్నారండి, గుమ్మడికాయ అండి. ఇది అలాంటి ఇలాంటి గుమ్మడికాయ అండి బాబు, బూడిద గుమ్మడికాయ అండి. ఎందుకంటారంటే దీన్ని స్వతహాగా బూడిదతోటే పుట్టిందండి ఇదా, దీని జననమే అట్టిది. ఇగో చూడండి నా చేతికి ఎంత బూడిద అంటుకుంటాం, ఇది వదులుతలేదు కూడా నండి బాబా, ఏదో పెద్ద ఏషియన్ పెయింట్లో అంటుకుపోతుందా. ఏ గుమ్మడికాయలు రకాలు ఉంటాయండి. ఇదేమో బూడిద గుమ్మడికాయ. ఏ ఇది ఏం చేస్తారనుకుంటున్నారా, మనకి ఇళ్ళకే ఉట్లో ఇంకో పైన ఉట్టు ఉంది చూసారా, ఆ ఉట్లో గుమ్మడికాయ దిష్టిగా పెట్టుకుంటారండి, మంచి బాగా రిజల్ట్ ఉంటుందండి. ఏ నెక్స్ట్ టైము ఎప్పుడన్నా గృహప్రవేశాలు అవి జరిగినప్పుడు దీన్ని పగల కొడతారు. ఇంకోటి ఏమో కూర గుమ్మడికాయ ఒకటి ఉంటుందండి, కూర వండుకుంటారు. ఈ మధ్య ఈ గుమ్మడికాయ బాగా ఫేమస్ అయిపోయిందండి. ఏదో తాగితేనంటే దీన్ని జ్యూస్ చేసుకుని తాగుతారంటే కర్బూజా పండులాగా ఏదో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామంది తెగ తాగేస్తున్నారండి. గుమ్మడికాయలు విరివిగా ఉడియాల కోసమైనా వాడేవారు వీటిని దిష్టికిని. ఇప్పుడు ఏంటంటే తాగడంతో పాటు దీనివల్ల డిమాండ్ కూడా ఎక్కువైపోయిందండి ఇది గుమ్మడికాయక. అయితే ఈరోజు మా అమ్మ గుమ్మడికాయలు పెడతానికి రెడీ చేస్తున్నాను. బూడిద గుమ్మడికాయ వడియాలు మీకు తెలుసు కదా, సూపర్ ఉంటాయండి. పప్పుసారు కాసుకుని అందులో మినపప్పు ఇవన్నీ వేసి మిక్స్ చేసి ఇవి వేస్తారు కదా, ముక్కలు కట్ చేసి టేస్ట్ ఏగాక భలే ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మీరు అసలు ఇప్పుడు తిని ఉండరు నాకు తెలిసి తెలంగాణ సైడ్ వాళ్ళు తిని. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు మన ఆంధ్ర వాళ్ళకి మొత్తం మంచి ఫేమస్ అండి, చాలామంది ఇళ్ళలో పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మా ఇంటికాడ ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి మీకు వీడియో చూపిద్దామని చెప్పి చేస్తున్నామండి. ఓకేనండి, చూడండి ఇప్పుడు కట్ చే దీన్ని శుభ్రంగా దీన్ని మసి అదే బూడిద అంటారు కదా, ఈ బూడిద పోవాలంటే చాలా కష్టపడాలండి. ఇదిగో చూడండి, అది పోతలేదండి బాబు. ఇది ఇదిగో కాయలు తెచ్చుకున్నాం కదండి, అక్కడ మనకు తెలిసిన ఆయన రైతు అండి ఒక ఆయన మూడు కాయలు రెండు వందలకి ఇచ్చాడండి బాగానే. మామూలుగా కేజీలు లెక్కన అమ్ముతుంటే కనుక చాలా రేటు ఉంటున్నాయి బయట మార్కెట్లో అయితేనే.
మన పెరట్లోనే కాసింది.
వాళ్ళకి వాళ్ళు మామూలుగా ఇత్తనాలు జిమ్మేశారంటండి, అలాగా బీడు భూమి కింద ఉన్న దాంట్లోనే బాగానే వచ్చినాయి. ఇగో చూడండి మా అమ్మ ఇప్పుడు చూపిస్తుంది కదా, ఇక అంతా అలా చెప్తానే ఉంటావు నువ్వు, ఒకసారి చూపి అని చెప్పి పీస్ చూపించిందండి. యారా పొల్లు అలా ఏమిటి తోముతారు అంటే పీసెట్టు తోముతాను అంటారు కదండి. అలాగే ఇప్పుడు గుమ్మడికాయ శుభ్రంగా స్నానం పోతున్నాను మా అమ్మ. అబ్బా స్క్రబ్ అమ్మ ఉల్లి తెల్లగా వచ్చేస్తుంది కదా, అలాగే వచ్చేద్దంటవా గుమ్మడికాయ.
వచ్చేద్ది మరి.
ఇప్పుడు గ్రీన్ కలర్లో వస్తుంది చూడండి గుమ్మడికాయ. ఇంకో తోముతుంది చూడండి ఎంత బూడిద ఉందో దానికి.
దీనికి బూడిద గుమ్మడికాయ అని పేరు ఎందుకు వచ్చింది?
బూడిద ఆటోమేటిక్గా వచ్చింది దానికి. ఎక్కడన్నా అంటించుకుందా వెళ్ళి గుమ్మడికాయ?
అయితే బూడిద దీని నైజం.
నైజమా? అదంటే నైజం అంటాను బూడిద గుమ్మడికాయ. అందుకే దానికి బూడిద ఉంది కాబట్టి బూడిద గుమ్మడికాయ అని పేరు పెట్టారండి. మొఖం చూడు ఎలా ఉందో, గుమ్మడికాయ ముఖం వేసుకుని అంటారు చూసిరా. అలా గుమ్మడికాయ అంటే ఇంకో కొంచెం అలా రౌండ్గా ఉండి దెబ్బలా ఉంటుంది కాబట్టి గుమ్మడికాయ అంటారండి. అందుకే గుమ్మడి పండు లాంటి పిల్లోడు పుడతాడని కూడా అంటారు కదండి. భలే ఉంటాయండి. అందుకే పోలికలు భలే పోలుస్తారండి పెద్దోళ్ళ. అనాది నుంచి వస్తున్నాయి కదా గుమ్మడికాయ చూసి రౌండ్గా ఉండి బాగుంది కదా, చూడడానికి అందంగా ఉంది కాబట్టి దాన్ని గుమ్మడి పండు లాంటి పిల్లోడు పుట్టాలమ్మా నీకంది దీవిస్తారు మనల్ని. అదిగోండి కడుగుతుంది మా అమ్మ. పీసు వదులుతలేదమ్మా, స్టీల్ స్క్రబ్ తోటి అంటే తోమలేతని ఎవరో చెప్పారమ్మా నాకా, ఇంకా బాగా క్లీన్ అవుద్ది.
వద్దు వద్దు, అక్కర్లేదు, ఎందుకు వచ్చేస్తుందా?
ఇది మార్కెట్లో కొన్న స్టీల్ పీస్ అండి. కొబ్బరి పీస్ కొంచెం అంత రిజల్ట్ కనపడతలేదని ఆ పీస్ ఎడుతూ ఉంటే చూడండి, అదిగో మసిపోతుంది. అబ్బా మంచి భలే క్లీన్ అవుతుందండి. అది ఇలా గుండుకు శుభ్రంగా స్నానం పోయాలి, గుండుని గీకాలి. మనం జుట్టు గుండు చేయించుకున్నప్పుడు ఉంటుంది గుండు అలా ఉంది కదండి. మీకు చెప్పడం మర్చిపోనండి, ఈ గుమ్మడికాయలోను మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. డి విటమిన్ అది ఉంటుంది గుమ్మడికాయలోను. మీకు అందుకే ఏంటంటే ఈ వడియాలు పెట్టుకుని సంవత్సరం బారు వానాకాలం వచ్చినప్పుడు అది శుభ్రంగా పప్పు చారు కాసుకున్నప్పుడు వడియాలు ఎక్కువ తినేస్తాయి, భలే ఉంటుందండి.
గుమ్మడికాయ పులుసు పెడతారు తెలంగాణలో దీన్ని.
ఏ గుమ్మడికాయ? ఈ గుమ్మడికాయనా?
ఈ గుమ్మడికాయ పులుసు పెడతారు మనకి కాదు, ఇదే పెడతారు అడ్రస్
కూర గుమ్మడికాయ పెడతారు. ఇది కూడా పులుసు పెడతారంటండి. మరి మనకు తెలియదు, మనం ఎప్పుడు మా అమ్మ ఈ గుమ్మడికాయ అయితే కూర వండలేదు, కూర గుమ్మడికాయ వండింది.
తెలంగాణలో.
కానీ ఇది కడక్కు ముందు ఉన్న గుమ్మడికాయలు ఇంకో బూడి చూసారు, బూడితో నిండిపోయి ఉన్నాయి.
ఇది
కడిగే చూడండి, గ్రీన్ కలర్లో ఎంత బాగా కనపడుతుంది. ఇది కడిగిన బూడిదంతా ఇంకో చూడండి ఎంతలా వచ్చిందో, సున్నపు నీళ్ళలో వచ్చిందండి బాబా, సున్నం సున్నం నీళ్ళలోకి వచ్చింది. మా అమ్మ పీస్ అలా తోముతుంటే నాకు ఒక పాట పాడాలనిపించిందండి. తోం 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 జిగ్ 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 తోం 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 గుమ్మడికాయని తోం. ఇవి బూడిద గుమ్మడికాయలు అలా పోయి కడగడం వల్ల గ్రీన్ గుమ్మడికాయలు అయిపోయినాయండి. భలే గ్రీన్ గ్రీన్ కలర్లో వచ్చాయి,
గ్రీన్ గుమ్మడికాయ. ఇప్పుడు గుడ్డెట్టు శుభ్రంగా తుడుచుకోవాలి,
బాగున్నాయి. గ్రీన్ యాపిల్ భలే షేప్ భలే ఉంది. ఇప్పుడు వాటికి అబ్బా మనిషికి కూడా ఉండదండి ఇంత బాగా, ఇంత బాగమా. శుభ్రంగా స్నానం చేయించి గుడ్డెట్టు తుడుతుందండి మా అమ్మ ఊళ్ళు తుడిచినట్ట. బాగుందండి గుమ్మడికాయ పని. ఆ తర్వాత కోత కూడా ఉంటుందిలే, అది మనకు ఉండదు కానీ.
కొయ్యకూడదు కత్తిపేటతోటి ముందుకుంటే కొయ్యకూడదు, చదవకూడదు. కానీ ఇప్పుడు వీడియో నాకు ఇచ్చి కొయ్యకూడదా?
ఏ
వస్తున్నావా? రా.
అగోండు వచ్చేస్తుంది మా బుజ్జమ్మక్క. వడియాలు పెట్టినప్పుడల్లా ఎక్కడ ఉండాలండి వీడియోలోనా, బాగా చెప్తుందా ఏంటి. ఇదిగో ఈ గుమ్మడికాయ కంటండి కట్ చేయడానికి కూడా కట్ చేయకూడదు అంటండి. ఇదేదో శాస్త్ర ప్రకారం ఉందంటండి. దీన్ని సితగ్గొట్టి అప్పుడు మామూలు కట్ చేసుకోవచ్చు అంటండి. ముందే మామూలు కత్తితో నరకూడదు అంటండి దీన్ని. దానికి ఏం మరి పెద్దలు చెప్పినవి పాటించాలి కదండి, మరి తప్పదు కదా. మన గుమ్మడికాయ వడియాలు కావాలంటే వాళ్ళు చెప్పినట్టు వినాలండి, లేకపోతే మన గుమ్మడికాయ వడియాలు ఉండవు. ఈ గుమ్మడికాయ ఎట్టుకెళ్ళి అమ్మి వస్తారు ఇలా అలాంటి వాళ్ళు. ఏ ఇప్పుడు సితగ్గొడతాను చూడండి,
ఆ గుడ్డ మీద వేసుకో. పగిలితే సరిపోదు.
తగిలింది.
చాలు, అలా పెట్టి చాలు.
ఇదిగో అబ్బో ఏలుకొండ కేంద్ర నాయన.
చెయ్య మరి ఏంటనుకుంటున్నావు మరి? అది జాగ్రత్తగా పట్టుకోవాలి.
ఇదిగోండి ఇలా పగలగొట్టాలంటండి.
అక్కర్లేదు, చాలు, పగిలింది కదమ్మా.
దగ్గరికి జూమే అబ్బాయి. ఇదిగోండి ఇలా పగిలిని చూసారా? దీన్ని ఇప్పుడు ఇలా సితగొట్టుకున్న దాన్ని కట్ చేస్తారంట. నన్ను ఎలా కొట్టాలా?
అన్నీ ఒక దెబ్బ అంతే.
అది ఒక దెబ్బ వేయాలంటండి దీన్ని.
కాలు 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 ముక్కలు కొట్టినారు. ఒక దెబ్బ కొట్టేసి ఇచ్చి
దెబ్బకు రెండు దాచా పండు అన్నట్టు దీన్ని దెబ్బ వేయాలా? దెయ్యాలకు దెబ్బ వేసి వాళ్ళు నాకు చెప్తున్నారు నేను.
చాలు చాలు చాలు, మెల్లిగా చాలు చాలు.
బోలు వాటర్ ఉంటుంది ఇందులోనే.
ఇప్పుడు వాటర్ వచ్చేద్ది అప్పుడు.
అమ్మ చాలా గట్టిగానే ఉంది.
ఉప్పునే ఉంటే పోయలేకపోయాను బండి మీద నేను.
చూస్తానికేమో పుచ్చకాయలా ఉందండి, తినేద్దామని పిచ్చిలాగా. కానీ గుమ్మడికాయ ఇది.
బండి మీద ఒళ్ళో
సంచులు పెట్టుకున్నాను బాబు.
చాలా బరువు ఉన్నాయి. ఎన్ని ఒక ఆరు కేజీలు ఉంటుందా?
మరే ఉండవేంటి, ఉంటుంది, ఎందుకు ఉండదు, ఇంకా ఎక్కువే ఉంటుంది.
బాగానే ఇచ్చాడు. ఏ హరే రామ్ కృష్ణ భగవాన్.
కాకపోతే ఇన్ని అన్ని ముక్కలు అవుతాయి నేను
హే ప్రభు.
నీరు చాలు.
అంటే వాళ్ళు భోజనాలు తినేసాక వస్తాను.
అలాగే అలాగే. కత్తిపేట దీంతో కోసుకోవాలి.
కత్తిపేట ఇంకోటి చూడు, మాది ఇరిగిపోయింది. కత్తిపేట నట్టుకొచ్చి కూర కోసం
ఏం కూర?
ఓపెన్ చేయి.
దొండకాయ వేసి.
ఏ లోన్ ఎలా ఉంది, పర్లేదా?
పర్లేదు పర్లేదు, గింజలు ఏం
గింజలు
తీసేయి,
పర్వాలేదు.
గింజలు కలరు.
మా తేడా ఉన్నది కాదండి. మొన్న వీడియోలో మీరు చూశారు కదా, పిండి వడియాలు ఎట్టడం చూపించాము మీకు. వేసవకాలం మొత్తం ఏమేమి వడియాలు అప్పడాలు అన్నీ పెడతారు కదా. ఇగో రెండో చెప్పాం కదా, గుమ్మడి వడియాలు కూడా పెట్టేస్తానండి మా వాళ్ళ. ఇంకెన్ని రకాలు ఉన్నాయి కూడా పెడతాను నాకు తెలిసి. ఇంకోటి పెసరపిండి వడియాలా,
అప్పడాలు అప్పడాలు అప్పడాలు
పెసరడు పెసరడు
పెసరపిండి పెసర వడియాలు ఉంటాయి, అప్పడాలు కూడా పెడుతుందండి మా అమ్మ.
అప్పడాలు కూడా చేస్తాను అమ్మ.
అవి కూడా మీకు అప్లోడ్ చేస్తాను ఒకవేళ పెడతాయి కనుక. అంటే మీరు పెడదామని అనుకుంటున్నారు, వీళ్ళకి ఒప్పుకుండి అవన్నీ కూడా పెడతానంటే కనుక అప్పడాలు పెసర వడియాలు. ఇంకోటి ఏంటమ్మా ఇంకేం పెడదాం అనుకుంటున్నావు?
ఆ కవర్ అడ్రస్
పచ్చళ్ళు, పచ్చళ్ళు ఉంటాయి మేబీ ఉంటాయి, పచ్చళ్ళు పెడతారండి.
పచ్చళ్ళు ఆవకాయ పచ్చళ్ళు.
ఆవకాయ మాగాయ పచ్చళ్ళు అవి పెట్టినప్పుడు కూడా అవి కూడా కుదిరితే ఇస్తాను మా.
ఆ కవర్ తీసి
ఎందుకంటే మా ఈ గోదావరి కథలు అనేదే పల్లె వాతావరణాన్ని చూపించడము, గోదావరి వాళ్ళు ఎలా ఉంటుంది జీవనశైలి అవన్నీ చూపించడం కదా. మెయిన్లీ ఏంటంటే మీకు ఇవన్నీ జరిగాయంటే వేసవకాలంలో మంచిగా అందరూ పెట్టుకుని చేసుకునే అన్నీ మీకు చూపిస్తున్నామండి. ఇదేంటి గుమ్మడి గుమ్మడికాయలు ఇవి కూడా వేస్తారా?
ఏంటి
టమాటాలు పచ్చిమిరకాయలు మరి అయ్యా తీసి
అమ్మో పచ్చిమిరకాయలు వేస్తారు, ఏం బాగోదు.
గుచ్చుకుంటే తట్టేసుకుంటాం.
పచ్చిమిరకాయలు వేస్తారు మామూలు తీసావా? ఓకే ఓకే. ఇగో గుమ్మడికాయ ముక్కలు ముక్కల కింద కొయ్యాలండి. ఇయ్యే ఇప్పుడు ఒడియాలకి పెట్టడానికి ముక్కలుగా వస్తుందన్నమాట మా అమ్మ. మీకు ఇందాక జోక్ చెప్పడం మర్చిపోయానండి. జోక్ అంటే చూడు, చిన్నపిల్లలు దీన్ని బాగా పేసి పెట్టేసి అలుగుతారు కదా, ఏడు చేసి ఓ అలుగుతారు కదా, అప్పుడు అంటారు కదా కుళ్ళు గుమ్మడికాయ ఎందుకు అలా కుళ్ళిపోతున్నావు, ఓ కుమిలిపోతున్నావు అంటారు. గుమ్మడికాయకి అంత గొప్ప పేరు కూడా ఉందండి, కామెడీ కూడా ఉంది. కుళ్ళు గుమ్మడికాయలు కుమిలిపోతున్నావు అంటారు. గుమ్మడికాయ చెట్టు కింద అడియాలో, గుమ్మడికాయ కోస్తుంటే అడియాల,
గుమ్మాడే అల్లో పాట పాడతారా మాలులా.
గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, కోసేసి ఒడియాలు పెట్టేస్తుంది సూడి. గుమ్మడి ఒడియం పప్పుసారుతో నంచుకుంటే యమ టేస్టీగా ఉంటుంది, మరి భలేగా బాగుంటుంది. వడియాలు పెట్టేస్తారు ఈ గుమ్మిడికాయని.
అటుదోన
The next day.
మినపప్పు పప్పు మినపప్పు ఇది వడియాలకమ్మ.
అమ్మ ఏంటమ్మ ఇదా? దేనికమ్మా?
పప్పు కూడా వేస్తారు కానీ అందులోకి ఇంకా కడిగేసింది.
బూడిద బూడిద గుమ్మడికాయ వడియాలకి పప్పు కడిగాను. ఇది గ్రైండర్లో రుబ్బించాలి ఇప్పుడు.
సరే అమ్మా, ఈ వడియాలు వేస్తారమ్మా. అగో మినప్పొట్టు అండి, ఎంత వచ్చిందో చూడండి.
పొట్టు పొట్టు
ఇదంతా కడిగింది పాపం మా అమ్మ ఒప్పుగాను. ఈ బూడిద గుమ్మడికాయ అన్న వాటర్ మొత్తం తాగేసినట్టుందండి ఆ పాదున ఉన్నప్పుడు. ఎంత నీళ్ళు లాగేసుకుందో చూడండి. ఇదిగోండి, పిండితే ఇలా ఎత్తిట్టు పిండితే ఏకంగా జాడి నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళతో పాటు ఇంకా అలా ఎత్తిట్టు ఉంచితే ఇంకా దిగుతూ ఉన్నాయి చూడండి. అదిగోండి, ఒక్కో సుక్క ఒక్కో సుక్క దిగుతుంది. ఇదంతా ఇంకా బోలు వాటర్ ఉంది ఇంక ఇందులో నీకు చూడండి పిండుతుంటే. అదిగోండి, ఇంత వాటర్ తాగుద్దామంటే ఎంత డ్రై అయిపోయాక ఆ వచ్చిన ముక్కల్లోంచే మనకి మినప మినపప్పు ఇవన్నీ కలిపేసేటప్పటికి వడియాలు రెడీ అవుతాయి. చూడండి ఎంత వాటర్ వస్తుంది. అమ్మో, చాలా వాటర్ తాగేసినారా బాబు. అయ్యో, అసలు ఆ గుమ్మడికాయలు ఎంత వాటర్ ఉందా, అందుకనేమో అంత బరువుగా ఉన్నాయా. ఇక ఇలా ఎత్తి ఎట్టాలండి చూడండి ఎన్ని ఎట్టిందో మా అమ్మ. శనికాలు మొత్తం అవన్నీ తిరగలే, బలంగా ఎట్టింది. అయినా బరువు సరిపోలేదు, ఇంకా బరువు పెడితే దిగిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ పెట్టిన శనకాలు రుబ్బులు పోతున్నాయి, ఇవన్నీ బరువు సరిపోలేదంటండి. ఎంత బరువు ఉంటే కథ. నేనైతే ఒక డెబ్బై కేజీలు ఉంటాను కదా, బాగా దిగుతాయి అని నన్ను కూర్చోమంటున్నా అమ్మ. ఒకసారి కూర్చుంటున్నా చూడండి, వాటర్ దిగుతుంది. అదిగో చూడండి, దెబ్బ దిగిపోతుంది నీళ్ళు.
అయ్యో నిజమే పడేసి వాటర్ వర్షంలో కాళ్ళు దూరం పెట్టు, వర్షంలో పడిపోతుంది.
చూడండి ఎలా దిగుతుందో ఎక్కడ పైన ఇక్కడ చూపించు మూటకాడ కింద కింద చూడండి అంగ వాటర్ ఎలా దిగుతుందో.
ఇగో నీళ్ళు
నా బరువు మా వాళ్ళు వెయిట్ ఏంటండి, డెబ్బై కేజీలు వెయిట్. ఆ చిన్న పొత్రాలు అయ్యి ఎంత ఏం దిగుతుంది వాటర్. నేను నన్ను నుంచి కూర్చోబెట్టి ఉంచితే బోల్ కారు వాటర్ అంతా వచ్చింది కదా మన, నేను కూర్చుంటేనా
నిజమే బాగా కారున్నారా నీళ్ళ, భలే ఉంది వాటర్, చాలా వాటర్ వస్తుంది. అదిగో ఇంకా చాలా ఉన్నాయి. మూట టైట్ చేసుకోవాలి.
మళ్ళీ టైట్ చేస్తావు అయితే.
చేస్తే ఇంకా బోళ్ళు నీళ్ళు టప్ ఇంకా వర్షంలాగా వచ్చేస్తాయి. ఒకసారి తీస్తాను. నువ్వు తీకు, కాలు మీద పడిపోద్ది, కాలు మీద పడిపోద్ది.
ఏ ఇదిగో నీళ్ళు నీళ్ళు ఇగో ఇగో నీళ్ళు చూడండి, మన దెబ్బకి మొత్తం నీళ్ళు ఎలా కారిపోతున్నాయి గుమ్మడికాయ దెబ్బకి.
అంటే సైడ్ని ముక్కలో మళ్ళీ లోపలికి కుదప కుదపాలి.
ఇది ఊపకలాగా ఇంకెలాగా
వర్షంలో వచ్చేస్తుంది, కుదపాలి లోపలికి.
వెనక్కి పెట్టుకుంది.
చాలా నీళ్ళు వస్తాయి ఇప్పుడు. గట్టేసి మళ్ళీ కట్టేసి మళ్ళీ పెడితే అంటే తిరగలు రెండు ఒకసారి తీకు, కాలు మీద పడిపోతాయి. ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి తీయమ్మా. మూడు మీద పెడతావా? అయ్యి బాబు కాలు మీద
అదిగోండి, రాత్రి ఏమో జాడి నీళ్ళు వచ్చి తీసాం కదా, ఇగో ఇంకా మళ్ళీ వచ్చింది చూడండి, ఎన్ని నీళ్ళు వచ్చినాయి ఏకంగాను. ఇంత వాటర్ ఎక్కడి నుంచి తాగేసారమ్మా బాబా గుమ్మడికాయలారా మీరా?
వాటర్ మరి అయ్యే అది అడి
ఇంకా వాటర్ చూడండి, జలపాతం జలపాతంలోంచి వచ్చినట్టు వచ్చేస్తున్నాయి. మన వెయిట్కి మామూలుగా ఉండదండి మరి. నేను కూర్చున్నాను కూర్చున్నాను కాబట్టి ఇక వాటర్ సరసరా దిగిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ముక్కలు డ్రై అయిపోయి త్వరగా ఎండుతాయండి ఈ వాటర్ అంతా దించేయడం వల్ల. ఇదిగోండి మా అమ్మ ఏదో గారెలు వేస్తున్నామో అనుకున్నాను నేను, పప్పు రుబ్బించుకొచ్చిందని. బక్కి బకెట్ పిండితో పప్పు రుబ్బే గారెలు వేద్దాను. బకెట్ పిండి అయితే ఎన్ని గారెలు అవుతాయి అంటారు, ఫంక్షన్కి అయిపోతాయి గారెలు.
అది వద్దా?
కానీ దేనికి అనుకుంటున్నారండి, ఒడియాలకండి, గుమ్మడి ఒడియాలకా. అందులో మిక్స్ చేయాలండి. ఇదిగోండి ఎత్తెట్టి వాటర్ అంతా మొత్తం దిగిపోయాక తీస్తున్నాను ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు ఇవి. చూడండి ఇప్పుడు ఎలా ఉంటాయి, ముత్యాల్లా ఉంటుంది, తెల్ల తెల్లగా భలే ఉంటాయండి. కడిగిన ముత్యంలాగా అంటారు కదా, అలా కడిగిన ముత్యంలాగా ఇప్పుడు వాటర్ అంతా దిగిపోయింది కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో. బ్లూ లిక్విడ్ వేసి చేసినట్టు తెల్లగా వచ్చింది చూడండి. అయిగో అబ్బా చూస్తుంటేనే స్మెల్ భలే వస్తుందండి. మరి గుమ్మడికాయ వడియాలు ఎలా చేస్తుందో తెలియదు కానీ ఆఖరిగా. ఇది మొత్తం ఎన్ని కాయలు ఎన్ని కాయలు అనుకున్నారండి, ఐదు కాయలది మొత్తం కట్ చేసిన ముక్కలండి. ఇయ్య వాటర్ అంతా దింపేగా ఈ రేంజ్లో వచ్చినాయండి. ఇదిగోండి ఇందులో పచ్చిమిరకాయలు అవి మిక్స్ చేస్తున్నాను మా అమ్మ. ఇంకేం మిక్స్ చేయాలమ్మా? పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది?
అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నా, నాకు కంగారు పడకు.
అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉందండి.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్
అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్
మిక్సీలో గ్రైండర్ పట్టి
పట్టారండి. అంతే కచ్చా పిచ్చా కింద కొట్టారు మరి. అది అలా ఉంటేనే బాగుంటుంది మరి ఒడియాల్లోను. ఇవన్నీ ఎప్పుడైనా వేసాం ఇలాగే వేస్తాము ప్రతిసారి పెట్టినప్పుడు.
ఎప్పుడు ఇంతే.
కొత్తగా వేసావు ఈరోజు ఈసారి.
లయన్ ఉప్పు,
ఇంతే అమ్మా.
ఇది పెద్ద జోకే చూడండి మా వాడు.
లయన్ ఉప్పు
అది లయన్ తేనె ఇవన్నీ మనకు తెలుసు కానీ లయన్ ఉప్పు అంటండి.
కొత్తగా వచ్చిందండి.
ఉప్పు కొత్తగా ఏం రాలేదు, అత్త అందులో వేసిందండి.
అదే ఉప్పు అండి, లయన్ ఉప్పు.
అదే అదే లయన్ ఉప్పు.
కల్లుప్పు మిక్సీ పట్టాను.
కల్లుప్పు కూడా మిక్సీ పట్టిందంటండి మా అమ్మ. సాల్ట్ కూడా తయారు చేస్తుంది మా అమ్మ.
కల్లుప్పు మిక్సీ పడతారమ్మా,
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ భలేగా కలుపుతుందండి మా అమ్మ. స్మెల్ భలే వస్తుందండి. అబ్బా బాగుంది.
నోట్లో పెట్టుకోపో సరే టేస్ట్.
అంగండి వస్తున్నారండి సీనియర్ మోస్ట్ బుజ్జమ్మ గారు వస్తున్నారు. బుజ్జమ్మక్క వస్తుంది అంగో.
ఏ
నీ మీద బాగానే ఉంది.
ఇచ్చాననుకో,
ఇదిగో చూడండి బకెట్లు వేసేసింది మా అమ్మ గుమ్మడికాయ ముక్కలన్నీ.
చెయ్యమ్మమ్మ సాగరు
ఇప్పుడు వాటిని పెట్టి మిక్సీ కొడుతుంది, గిరగిర గిరగిర చేతితో తిప్పేద్ది చపాతీ పిండిలాగా. అది ఎంత టైట్గా అయిపోతుంది, ఏదో మైదా పిండిలాగా అయిపోతుంది ఏంటో మరి.
మినప్పిండి
మినప్పిండి
గట్టిగానే ఆడిందిలే మినప్పిండి.
బాగా ఆడిందా?
దగ్గర ఉన్నాను మరి.
దగ్గరుండి మా అమ్మ ఆడింది, ఆవిడ ఆడలేదు. డబ్బులు ఇచ్చుకుందామా ఊరుకునేనా?
ఆవిడ ఇచ్చుకోలేదండి మరి
నయమే డబ్బులు ఇంకా కవర్ నిండా పాతకపోద్ది.
మొక్కలు కూడా బాగా నీరు లాగిలాగా చేసాం. ఆ పిల్లడు కూర్చున్నాడు చలిగా తిరగారెట్టాక నీళ్ళు చాలా నీళ్ళు వచ్చి నేను కూర్చుంటానని.
అరే రావేంటి?
నీళ్ళు అన్నీ నీళ్ళు జాడి నీళ్ళు వచ్చినాయి, పెద్ద జాడి గుమ్మడికాయ నీళ్ళే బాబా.
బాగుంది, నీళ్ళు వస్తాయి గుమ్మడికాయలు.
అంటే కుళ్ళిపోతే అందుకే గమ్మున కుళ్ళిపోతుంది.
వడియాలు పెట్టింటున్నానండి ఇక్కడ జనం చేత నేను అన్నీ చెప్పి పెట్టింటున్నానండి అని చెప్తున్నాను.
ఇప్పుడు అక్క
వీడియో తీస్తున్నాను కదా, నేను పెట్టినాను అలా కూర్చున్నాను.
వడియాల్లోనూ చెయ్యి అంటకుండా అయిపోతేమో.
అన్నీ
అంతే ఇవాళ ఆర్గనైజింగ్ అక్క
వడియాలు ఉంది వడియాలు
నేను అందరికీ నేర్పుతున్నానండి, పెడుతున్నాను, పెట్టింటున్నానండి వాళ్ళ చేత
సూపర్వైజరు ఇవాళ అంతే అయిపోయా.
అంటాను.
యా అది పనే, పెద్ద పని అది.
చెప్పొద్దండి కూర్చుని.
మామూలు విషయమే, నువ్వు చెప్పగలవు అలాగా అక్క చెప్పినట్టు.
అందులో సగం పిండి
అలా చేస్తున్నారేమో, బాగానే చూస్తుంది ఇది. మూత వెళ్ళిపోలేక
ఈ మూత తీసానికి ఒక వీడియో లైక్ చేసుకోండి.
లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇగోండి మా ఈశ్వర్ అండి, మా వరదలో అవుద్ది.
వచ్చాక గారెలు వేస్తానా?
దానిలో చికెన్ కావాలి. అలా కడతారు.
ఎక్కడో చూసాను గారెలు తోటకూర వేసి, ఫ్రెష్ తోటకూర. మా పిన్ని గారు అమ్మాయి పెట్టడం చేయలేదు వేసారు గుర్తుందా?
మీరు కూడా ఎలా
క్లిప్ ఏంటమ్మా అన్నవా?
వడియాలు బాగా ఎండిపోవాలి దేవుడా.
క్లిప్ తీసి కవర్ తీనా? ఏ క్లిప్పు?
పెట్టాను
వీడియో క్లిప్ తీసి కవర్ తీనా, అక్కడ దానికి తగిలిచ్చున్న తాడుకి క్లిప్ తీసి కవర్ తీనా?
తోడకే తీసిన గిల్పు తీసి కవర్లు.
తాడుకి కవర్కాయ క్లిప్ పెట్టాను సార్.
మా అమ్మ క్లిప్ తీసి కవర్ తీయ అంటే నేను ఇంకా వీడియో క్లిప్ తీసేసి కవర్ తీయమ్మ అంటుందేమో అనుకున్నానండి. అది కాదంటే ఇంక ఇక్కడ ఎక్కడో కవర్ ఎట్టిందంటే ఇంకో ఇది క్లిప్ తీసి కవర్ తీయ అంటే ఇదండి. మామూలు జోకులు కాదు, మా అమ్మాయితో భలే ఉంటుందండి కామెడీయా.
మరి
అలాగా పెట్టేది
సాల్ట్ కలుపుతుందండి, కల్లుప్పు, రాక్ సాల్ట్.
కాదు, కల్లుప్పు కదరా బాబు, కల్లుప్పు కల్లుప్పు
కాదంటండి, కల్లుప్పు కాదంట, చెవులుప్పా.
సాల్ట్
కల్లుప్పుని మిక్సీ పట్టాను.
ఆహా, కల్లుప్పునే మిక్సీకి పట్టింది అంటండి, అది సాల్ట్ అయిపోయింది. మామూలు దృష్టిలో అదే సాల్ట్ అంటే.
టెన్షన్ పెట్టేస్తాడు పిల్లడు నన్ను.
చిన్నప్పుడు యాడ్ వచ్చిందండి, ఉప్పు ఉప్పు యాడ్ వచ్చింది.
ఏ నీళ్ళే ఎందులో చెప్పాలా?
ఇదిగో ఇదిగో
ఆ గిన్నె కూడా పట్టలేదా?
అనగనగా ఒక రాజున్నాడు, రాజుకు దగ్గర రాణి ఉంది, మందబుద్ధి రాకుమారి అని ఒక యాడ్ వచ్చిందండి.
మరి అందులోనే డోకుతుంది మీద పెట్టి
ఇంతకీ ఎందుకో దేనికో అనుకునేవాళ్ళం, అది సాల్ట్ కోసం అండి, అయోడైజ్డ్ ఉప్పు కోసం ఆ యాడ్ ఇచ్చేవారండి. ఉప్పుకే అంత యాడ్ భలే ఉండేదండి. దా ఆ ఈశ్వరి బాయ్ బాబు ఎంత స్టామినా ఉందో చూడండి దీనికి. నడు మోసేస్తుంది ఏకంగా, ఇంత పిండి నేనే మోయలేనా, భయపడుతున్నాను ఇప్పుడు ఎలా పట్టుకెళ్ళాను. ఇది వేసిపోతుంది చూడడానికి, చూడండి పిట్టలా ఉంది, ఎర్రగొట్టకాల్లా ఉంది.
అది చెప్పాలి. ఇలా
ఇదిగోండి యుద్ధానికి యుద్ధానికి సిద్ధమైన యుద్ధ వీరులు అందరూ ఇలా ఒడియాలు యుద్ధం చేస్తారు ఇప్పుడు.
మనం యుద్ధం చెయ్యం, దండయాత్ర.
ఇప్పుడు ఇది వేయాలి. ఆ సైడ్
దండట్టుకురా అయితే వెళ్ళి
దండెట్టుకు రాకలేదు, దండయాత్ర చేయాలంటే దండయాత్ర
మరి చెయ్యి అయితే.
చేద్దాం.
ఇదిగోండి రెడీ చేసారు, ఇలా
ఏదైతే చూడకూడదా?
ఏ చేసారు ఇప్పుడు ఒడియాలకు దుప్పడే.
బెడ్షీట్ కూడా వేస్తారా వడియాలకి?
వడియాలు పెద్ద
ఇక స్టార్ట్ చేసారండి ఒడియాలు పెడుతున్నారు చూడండి. అన్నం ముద్దలు కలిపి పిల్లలు కట్టినట్టు ఎట్టేస్తున్నారు అక్కడ, అంగు పేరుతున్నారు కవర్ మీద.
చిన్నగా ఇవన్నీ అన్ని చూడు ఎలా పెడుతున్నాను.
చూడు అత్తం చూడు సరిపోద్ది. నువ్వు
పసిపిల్లలు పెట్టినట్టు.
ఎలా పెడతాను చూడాను కదా, చూడు సరిపోద్ది.
అమ్మా సరిపోదు మళ్ళీ. ఇది ఇలా దగ్గరికి ఎట్టు ఒక బుజ్జమ్మ కడుతుంది, దగ్గరికే ఉండాలి మరి.
ఇంకా దగ్గరగా
ఎంత ప్లేస్ ఆడుద్ది అనుకుంటున్నావు మరి? లేకపోతే ఇదంతా ఎట్టుతడికి కవర్ నిండిపోద్ది. దగ్గరికి పెట్టుకోవాలి అలా
అంతా అయిపోయాక తర్వాత
కాచేకు పిండి
ఉండరు వచ్చేస్తాను నేను. పెట్టండి వడియాలు, పెట్టండి వడియాలు.
ఏ ఒడియాలో పెట్టాలి, ఇంకేం పెట్టకూడదా?
పని మాత్రం బాగానే నీట్గా నేర్పుతారు కానండి, ఫస్ట్ టెన్షన్ అండి, బీపీ షుగర్ డెవలప్ అయిపోద్ది మాకు అవుతుంది.
ముందు
బీపీ షుగర్లో డెవలప్ అవుతాయా?
నువ్వు ఆగరాలు మాట్లాడుకూడదు మరి.
అన్ని డెవలప్ దీనికి ఎక్కువ అయిపోతాయి అన్నమాట.
ఎక్కువైపోతాయండి ఆటోమేటిక్. అందుకనే చెమటలు కూడా నాకు ఎప్పుడు పట్టవండి, పట్టేస్తాయండి వాళ్ళ.
కాదు ఆలస్యమైన కరెక్ట్గా చెప్పింది అంటుందా? కాదమ్మా బుజ్జక్క కూడా ఆలస్యమైన కరెక్ట్గా చెప్పింది అంటుంది, నిజమేనండి?
అదే మరి అత్తగారి దగ్గర ఉంటే చెమటలు గట్రా పట్టేస్తున్నాయి కదా, పని చేసినట్టు.
అట్లు అట్లకి అట్లమ్మ అట్లు, ఏడేడు అట్లు, అమ్మకు రెండు నాన్నకు రెండు దెబ్బకు రెండు దాచా పండు అన్నట్టు చూడండి. అట్లు ఎక్కడ ఉందండి అట్లా. ఏం ఫీల్ అవుదా మా మరదలండి, వాళ్ళ నా తాత ఎవరు అట్లు అమ్మవారు అంటండి, అందుకే వాళ్ళకి అట్లు పేరండి.
మా నాన్నమ్మ గారు అట్లా అమ్మేవారండి అండి, ఉగ్గిళ్ళు గట్ట అన్నీ అమ్మేవారండి అండి.
ఎవరన్నా అయితే ఎంత కోపమో దీనికి ఏమంటున్నాను మరి.
అందుకే అట్లా అన్నారు.
అలా కోపడితే ఈ రోజుల్లో పనవ్వండి, ఎవరికైనా కూల్గా ఉండి సమాధానం చెప్పాలండి.
బా వండర్ఫుల్.
ఎండలో కూడా కూల్గా ఉండి కూల్ డ్రింక్ తాగుద్దండి వీడి.
ఇంత వీడియోలో కూడా ఇంత చక్కని సమాధానం.
ఎడారిలో ఏ శనక ఏ శనక్కలు అమ్ముకుని మొఖంలో అన్నట్టు చూడండి. ఇది చూడు కూల్గా ఉండాలంటే ఎండలో కూర్చోబెట్టి. ఇదిగో గుమ్మడి కొడియాలండి
ఏడంటే ఏడగేస్తుండ్రా బాబు ఇదా.
ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు ఇలా బాసబెట్టి వేసుకుని మరీ పట్టాలండి, క్రమంగా కూర్చుని
కూర్చుని కదా
క్రమంగా. అయ్యి బాబోయ్ ఈ అమ్మ సంస్కృతమే క్రమంగా అంటే క్రమంగా.
లేక కూర్చుని ఆడతావు కానీ
ఒక పద్ధతిగా పెట్టుకోవాలి.
అలా అనలేదు.
అంటే మా బావగారు కాబట్టి ఎన్నన్నా అంటారు, మరోదాలు ఎన్నన్నా పడతాము, వేరే
అదే ఆడదెబ్బ నీకు బాగా ఉంటుంది.
బా
వాళ్ళంటే మేము పడవండి.
వేరే వాళ్ళు నేను ఇవి ఎవరన్నా అది ఎవరిని ఏమన్నా దెబ్బలాడేసేదాను కదండి. నువ్వు ఇందాక అదే అన్నాను, ఎవరిని అన్నంటే ఊరుకోదు ఇదని.
అదంటే మా బావగారు కాబట్టి ఎక్కడికక్కడ గౌరవం ఇచ్చుకుంటూ మాట్లాడాలి.
అమ్మో గౌర్ను
అంటే
తెచ్చుకో.
కానీ పాపం బాగానే ఉంటది. బావా ఏం చేస్తున్నావు బావా టిఫిన్ పట్టరా నాకంటది.
ఇది ఏమో అంటలేదు మరి, తిడుతుంది ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న మీద దెబ్బలాడి ఆడేసి
తిట్టదా ఎందుకు తిడుతుంది? దానికి వెళ్దంటే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డోళ్ళు కాదు. మీకు మొన్న ఇంకో ఒడియం చెప్తూ మర్చిపోనండి. ఒడియాలంటే రేక్కాయలు ఉంటాయి కదా, రేగొడియాలు కూడా పెట్టుకుంటారండి.
నీళ్ళంటే రా
రేక్కాయలతో సేమ్ అవి కూడా ఇంచుమించు ఎలాగ ఉంటాయి, రేగొడియాలాగా ఉన్నాయి కదండి చూడడానికి.
వాయిస్ దీనిది వాయిస్
పిండి ఒడియాల్లో నీ ఎవ
కోయిల్లా ఉంటుందే,
కోయిల్లాగా ఉంటుంది, వాయిస్ బాగుంటుంది దీన్ని.
తగ్గేదిలే.
కోయిల్లా ఉంటుంది. కోయిల్ ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది
అయిపోతుంది.
తెలుపు
కాదా? నల్లగా ఉన్న వాయిస్ నిజమే అండి, కోయిల్లా కూ అన్నట్టు ఉంటుందండి. వీటికి నేను మిమిక్రీ చేస్తానండి మా మరల్లా. ఏంటి బాబా ఏం చేస్తున్నావు అంటదండి.
ఆ గిన్నె తీసుకున్నాక ఇంకా అసలే ఆడతలేదు, గిన్నె పిండి అలాగే ఉంది.
అది గిన్నె కదలదండి, పిండి పిండిలాగా ఉంటుంది, వడియాలు మాత్రం అయిపోతాయండి ఇక్కడ.
అక్కడ ప్లేస్ మాత్రం సరిపోతుంది.
కాదు మా కాదు మా ఈశ్వరి మైండ్లో ఎలా ఉందో తెలుసా? ఏంటి ఏదో ఊరికి పుణ్యానికి ఏదో ఒడియాలు పెడతారు కొత్త ఏడిపించి దొరుకుతుంది ఏదో కూలిస్తుందండి నాకు ఇదేమన్నా అన్నట్టు ఫీల్ అవుతుందండి లోన.
అలాగని కూలో దాన్ని వడియాలు ఆడతాం నేర్పుతుంది.
నేను అదే ప్రస్తుతానికి
ఫీలింగ్ అవ్వట్లేదండి, పనులు నేర్చుకోవాలి కాబట్టి నేర్చుకుంటున్నామండి.
అది
అలా అయితే పర్లేదు. మరి ఎందాకేమన్నా మా అత్త దగ్గర ఉంటే బీపీ షుగర్ వచ్చేద్దండి బాబా అన్నవా?
ఒక్కోసారి కామెడీలు అలా చేయాలండి, ఎప్పుడు సీరియస్గా ఉండకూడదండి.
అబ్బా అది ఎతికి కామెడీగా అన్నావా? అవి నిజంగానేమో అనుకుంటున్నాము. సో సరదాగా ఈ ఎండ కూడా తెలియకుండా వాళ్ళకి చిక్క భలేగా బోర్ కొట్టకుండా మేము టైంపాస్ చేస్తున్నాం ఇక్కడ.
చాలా ప్రశాంతంగా ఉందండి, మనశ్శాంతిగా వడియాలు పడుతున్నామండి. టెన్షన్ ఆలోచన ఏమీ లేదండి మాకు అయితే.
లేదండి
చాలా ఫ్రీగా పెడుతున్నామండి మేము.
అంటే మీరు బాగానే ఫ్రీ ఫ్రీగా పెట్టకపోతే డబ్బులు ఇస్తారు కూడా అండి.
మేము
ఏపుకోవడానికి ఏపుకోవడానికి రెండు వడియాలు ఇస్తాంలే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసి ఇది రాదు.
రెండు వడియాలు అది మాకు వద్దండి,
మొత్తం
అల్లం కలిపేసాను
ఇవన్నీ మాకే కావాలండి.
అలాగే అండి.
ముక్కల్లోనే
కాదు, సల్ల బజ్జీ వేస్తారు కదా పెనంలో, అలాగే వేసినట్టు వేస్తున్నారండి. ఒకటి ఒకటి తీసి బజ్జీలు వేసినట్టు వేస్తున్నారా? ఇక మీరు బేగ పెట్టి అమలపోతే కనుక ఇక్కడ మనం గుమ్మడికాయలు నీరైతే ఎత్తెట్టి లాగాలేమో.
అయిపోయింది లేరా.
సూర్యుడు మామూలుగానే మన ఇంట్లో ఉన్న నీరంతా లాగేస్తున్నాడు.
లాగితే మా నీళ్ళు లాగితే మంచిదే.
నీళ్ళు అయితే మంచిదేనా? సర్లే అయితే ఉండు, పన్నెండు ఒంటి గంట టైంకి ఎండలో ఎండేస్తాను.
ఎంత వాటర్ పడితే అంత ఆరోగ్యం చాలా మంచిదండి.
ఆహా అవునండి.
బాబు ఏం పడుందో
ఈశ్వర్ ఎట్టిన వడియాలండి నాయనంటండి.
అది బాగా అది చాలా అందంగా ఎట్టింది. ఇది ఇక్కడ చూడు, ఇక అక్కడ ఎడుతుంది అయ్యి నాయి.
అందుకే బాగా అడ్జస్ట్ అవుతారు కాబట్టి బావకి నాకే అంటుంది.
అయ్యే కాదు.
ఇంకా బయట వాళ్ళు ఎవరన్నా అయితే ఇలా ఉన్నాయంటే అంటారు, బావ అంట కదా. వడియాలు పెట్టడం అయితే అయిపోయిందండి. మొత్తం మీద పాపం వీటిని అయితే పెట్టేసి అందరూ చక్కగా జతగా ఉన్నారనుకున్నాయి పాపం ఈ వడియాలు. వీటిని ఎండలో వదిలేసి వాళ్ళందరూ నీడకపోయారని బాబోయ్ బాబోయ్ అనుకుంటాను. ఎండ దెబ్బకు తట్టుకోలేక పాపం ఇప్పుడు ఎలా ఎగుతాయి అనమాట. సాయంత్రంకి అలా తెల్లగా ఉన్నాయి, కాస్త కాస్త రోస్ట్గా అవుతాయి ఈ వడియాలంటే ఇవ్వండి. తర్వాత మూకుడులో కూడా ఎగుతాయి పాపం. వీటికి ఎన్ని బాధలు వచ్చినాయండి పాపం గుమ్మడికాయ ముక్కలకి.
Three days later.
ఏదో మొన్న మీకు పచ్చి గుమ్మడి వడియాలు చూపించాను కదా, ఎండిపోయి ఇలా తయారవుతాయండి. చూసారు అంత బారు కవర్ మీద ఉన్నాయని నువ్వు గుట్ట కింద వచ్చేసి డబ్బాలు వేసుకుంటే ఇంకా డబ్బాలో కుదించేస్తాయి. తర్వాత ఇల్లు లేపుతుంటే మరి కరకరలాడే గుమ్మడి వడియాలు ఏమ టేస్టీగా ఉంటాయండి.
ఇదిగోండి బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టడం ఇదంతా చూశారు కదండి. మా అమ్మ పంపించింది నాకు కొద్దిగా. అయితే వేయించడం కూడా చూపిద్దాం ఎలా వచ్చినాయి అనేది చూస్తారని వేయిస్తున్నాను, ఒకసారి చూడండి. మళ్ళీ పెద్దగా అవుతాయి ఇవి వేగి. మినపప్పు కదా, గుల్లగా మంచిగా వేగుతాయి. సిమ్లో పెట్టేశాను, అయినా తొందరగా వేగిపోతాయండి. సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేపుకోవాలి. పప్పుచారుతో అయితే టేస్ట్ అదిరిపోతాయండి వడియాలు. ఇదిగోండి వేయించేసాను. జస్ట్ రెండు వేసుకుంటే చాలండి మనిషికి. ఇది తిని చూపిస్తాను చూడండి, కాలిపోతుంది.
బాగుందండి. కొంచెం వేడి మీద మెత్తగా ఉంది కానీ కొంచెం చల్లారాలి. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఉప్పు అదన్నీ సరిపోయింది. సమ్మర్లో అందరూ వడియాలు బాగా పెట్టుకుంటారు కాబట్టి ఎండలకి మంచిగా బూడిద గుమ్మడికాయ వడియాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. హెల్త్కి కూడా చాలా మంచిది బూడిద గుమ్మడికాయ. అలాగే బూడిద గుమ్మడికాయలు కొంతమంది ఇప్పుడు హెల్త్ కోసం జ్యూస్ చేసుకుని తాగుతున్నారండి. చాలా రకాలుగా హల్వా కూడా చేస్తున్నారు. ఈ మధ్య పెళ్ళిళ్ళు కదా వెళ్ళినప్పుడు స్వీట్ చేసి వేస్తున్నారు బూడిద గుమ్మడికాయతో. సో చాలా మంచిదండి బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.